Myna Stories.
ఒక ఊరిలో చిత్ర అనే ఒక యువతి ఉంటుంది. పదో తరగతి వరకు చదివి ఇంటి పట్టునే ఉంటూ కాలక్షేపానికి కుట్టు మిషన్ నేర్చుకుంటూ ఉంటుంది. చిత్ర చాలా అందగత్తె. తనకి తన అందం అంటే ఎంతో ఇష్టం. తన అందాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది అందం అని తన అభిప్రాయం. తను మాట్లాడినా స్నేహం చేసినా కూడా అందమైన వాళ్లతోనే తప్ప మిగతా వాళ్లతో కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే అందం అనేది ఆమెకి ఒక పిచ్చిలా మారిపోయింది. ఓ రోజు ఆమె తల్లిదండ్రులు రామకృష్ణ, వసంత చిత్ర పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటారు.
అమ్మాయి చిత్ర,
ఏంటి నాన్నా?
ఇదిగో ఈ అబ్బాయి ఫోటో చూడు.
ఏదిలా ఇవ్వండి. చిచ్చి, నాకు నచ్చలేదు నాన్నా. ఎందుకే? ఆ అబ్బాయికేం తక్కువ? మంచివాడట, మంచి ఉద్యోగం ఉంది, ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి, నిన్ను బాగా చూసుకుంటారు. అయినా నాకు నచ్చలేదమ్మా.
అదే ఎందుకో కారణం చెప్పాలి కదా.
ఈ అబ్బాయి అందంగా లేడు, రంగు చాలా తక్కువ, నాకు నచ్చలేదు. రంగొక్కటే కదే కాస్త తక్కువ, అది కూడా మరీ తీసేసేంత కాదు కదా. మిగతా విషయాలన్నీ బావున్నాయి. మాకైతే ఈ సంబంధం చాలా బాగా నచ్చింది. అమ్మా, పెళ్లి చేసుకునేది నేను, నాకు నచ్చాలి, మీకు కాదు.
అంటే ఇప్పుడు ఏమంటావు అమ్మాయి? నీకు ఎలాంటి వాడు కావాలి?
చూడండి నాన్న, నేను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చాలా అందంగా హీరోలా ఉండాలి. ఎందులో అయినా కాంప్రమైజ్ అవుతాను, కానీ ఆ విషయంలో మాత్రం కాను. అంటే ఏంటి నీ ఉద్దేశం? అందగాడైతే అడుక్కునేవాణ్ణైనా చేసుకుంటావా ఏంటి? అవును, చేసుకుంటాను.
ప్రతి దాంట్లో ఈ అందం గోలేంటమ్మా? అయినా ఇదేం పిచ్చి నీకు?
ఇది పిచ్చి కాదు నాన్న, నా అభిప్రాయం. నీ బొంద, అందంలో ఏముందే? అదేమైనా కోసుకొని తినేదా? మాటకి ముందు వెనక అందం అంటావ్. బ్రతకటానికి అందం ఒక్కటుంటే సరిపోదు. మీకు సరిపోదేమో, నాకు సరిపోతుంది.
అది కాదమ్మా, ఏ అమ్మాయి అయినా అబ్బాయిలో చూసే గుణాలు బుద్ధిమంతుడా, మంచి ఉద్యోగం ఉన్నవాడా, వెనక కాస్తో కూస్తో ఆస్తిపాస్తులున్నాయా అని. వీటన్నిటితో పాటు అందం కూడా ఉంటే మంచిదే. ఒకవేళ అంత అందగాడు కాకపోయినా ఒక మోస్తరుగా ఉన్నా గాని పర్వాలేదని సర్దుకుపోతారు. కానీ నువ్వు మాత్రం అందం అందం అని ఆరాటపడుతున్నావు.
చూడండి నాన్న, ఎవరిష్టాలు వాళ్ళకుంటాయి. నా ఇష్టం నాది, నా నిర్ణయం మారదు అంతే. అయినా ఆస్తిపాస్తులు, బుద్ధులు, ఉద్యోగం ఇవన్నీ పుట్టుకతో వచ్చినవి కాదు, మధ్యలో వచ్చినవి. ఎప్పటికైనా మధ్యలోనే పోవచ్చు. కానీ అందం అలా కాదు, పుట్టుకతో వచ్చింది, శాశ్వతంగా ఉంటుంది. ఇదెంత చెప్పినా మారదండి. దాని పంతం దానిదే. అది కోరుకున్నట్టే అలాంటి సంబంధమే చూడండి. ఏం చేస్తాం మరి?
సరే, అలాగే చూద్దాంలే
అని అనుకుంటారు. మరోవైపు సుందర్ అనే అబ్బాయి మంచి అందగాడు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. ఓ రోజు అతని కొలీగ్ సుభాష్ సుందర్తో,
నీలా అందంగా మారాలంటే ఏం చేయాలో కొన్ని టిప్స్ చెప్పరా, నేను కూడా ట్రై చేస్తాను. నీకేంట్రా, బానే ఉన్నావు కదా? ఏం బాగున్నాను, చామన్ ఛాయగా ఉన్నాను. ఒక్క అమ్మాయి కూడా నన్ను చూడటం లేదు. రే పిచ్చోడా, అందం అనేది రంగులో ఉండదురా, మన వ్యక్తిత్వంలో ఉంటుంది. ఆపరా నీ నీతులు. నేనేం అనుకోను గాని నువ్వేం వాడతావో నిజం చెప్పు. నిజంరా బాబు, నా దృష్టిలో అందం అంటే శరీరాన్ని కాదు, మనసుకు సంబంధించింది. అది కాదురా, ఈ రోజుల్లో లోపల ఎక్కడో ఉన్న ఆ మనసుని పట్టించుకునేవాళ్ళెవరు? అందరూ బయటికి కనపడే శరీరాన్నే పట్టించుకుంటున్నారు. అందరూ కాదులే, కొందరే అలా ఉన్నారు. అయినా ఎర్రగా ఉన్నాళ్ళందరూ అందగాళ్ళు కాదు. అందం అనేది మొహం కళకి సంబంధించింది. కాస్త రంగు తక్కువగా ఉన్నా కూడా మొహం కళగా ఉండి ఎర్రగా ఉండేవాళ్లకంటే బాగున్నవాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారా. అయితే రేపు నీకు నల్లగా ఉన్న అమ్మాయి సంబంధం వస్తే చేసుకుంటావా? తప్పకుండా చేసుకుంటాను. నాకు ఎరుపు నలుపు అన్న భేదం ఏమీ లేదురా. మొహం కళగా ఉండి మనసు మంచిదైతే చాలు. Thanks రా, నీ మాటలు విన్న తర్వాత నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇట్స్ ఓకేరా.
అని అనుకుంటారు. రోజూలాగే చిత్ర ఆమె స్నేహితురాలు సుప్రియని కలవటానికి వెళ్తుంది. ఏంటే ఈరోజు ఇంత లేటయింది? అది ఏం చెప్పమంటావ్, మా ఇంట్లో మా అమ్మా నాన్న నా పెళ్లి గురించి డిస్కషన్ పెట్టార్లే, దాని గురించి మాట్లాడి వచ్చేసరికి లేటయింది. అలాగా, మా అమ్మా నాన్న కూడా నాకొక సంబంధం తెచ్చారే. అబ్బాయి చాలా బావున్నాడు, బ్యాక్గ్రౌండ్ కూడా బావుంది. నాకైతే ఓకే అని చెప్పాను. నెక్స్ట్ వీకే పెళ్లి చూపులు. ఓ అలాగా, కంగ్రాట్సే. థ్యాంక్సే. ఏది అతని ఫోటో చూయించు. సుప్రియ తన ఫోన్లో ఉన్న అతని ఫోటో చిత్రకి చూపిస్తుంది. ఛీ, ఇతనెలా నచ్చాడే నీకు? ఇతనికేం తక్కువే? ఏం తక్కువంటావేంటి, రంగు తక్కువ. అయితే ఏంటట, మొహం కళగా ఉంది, నాకది చాలు. నీలాగా రాకుమారులు హీరోలు లాంటి అందగాళ్ళు నాకు అవసరం లేదు. ఇలాంటి వాళ్లతో జీవితం బాగోదే. నా మాట విని ఈ సంబంధం క్యాన్సిల్ చేసుకో. చూడు చిత్ర, నీ ఇష్టాలని నాపై రుద్దకు. నాకైతే నచ్చాడు, నేనైతే పెళ్లి చేసుకుంటాను. హా, ఎవరి కర్మకి ఎవరి బాధ్యులే, అలాగే చేసుకో. నాకేంటి, ఏదో ఫ్రెండువి కదా అని సలహా ఇచ్చాను. తర్వాత నిదానంగా నీకే అర్థమవుతుందిలే. అబ్బా, అంత లేదులే. ఎంతమంది ఇలా పెళ్లి చేసుకుని సంతోషంగా లేరు చెప్పు.
అదంతా నటనే బాబూ. నేను చెప్పేది విను. అందమైన వాణ్ణి పెళ్లి చేసుకుంటేనే జీవితం కూడా అందంగా ఉంటుంది. సర్లే, నువ్వు కూడా పెళ్లి చేసుకుంటావు కదా, నువ్వెలాంటి వాణ్ణి చేసుకుంటావో నేను చూడకపోతానా ఏంటి? చూస్తూ ఉండవే, హీరోలాంటి మంచి అందగాణ్ణే పెళ్లి చేసుకుంటాను నేను. ఒకవేళ ఎంత ట్రై చేసినా అందగాడు దొరకకపోతే అప్పుడేం చేస్తావే? నువ్వన్నట్టు జరిగితే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా అయినా ఉండిపోతాను, కాని ఇలాంటి అందం లేని వాణ్ణి మాత్రం అస్సలు పెళ్లి చేసుకోను. ఓ అలాగా, నాకు ఇంకో డౌట్ ఉంది. ఏంటో అడుగు. పెళ్ళంటే నీ చాయిస్ కాబట్టి నీ చేతిలో ఉంటుంది. కాని పుట్టే పిల్లలు అలా కాదు కదా, అది భగవంతుడిచ్చే వరం. ఒకవేళ నీకు అందంగా లేని పిల్లలు పుడితే అప్పుడేం చేస్తావు? అప్పుడు ఆ బేబీని ఏ చెత్త కుప్పలో అయినా పడేస్తాను, కాని నా ఎడమ చేత్తో కూడా తాకను. ఆ మాటకి బిత్తరపోతుంది సుప్రియ. వామ్మో, ఏంటే అందం విషయంలో నువ్వు మరీ ఇంతలా కరుడు కట్టిపోయున్నావ్ అని ఆశ్చర్యపోతుంది. మరోవైపు రామకృష్ణ పెళ్ళిళ్ల పేరయ్య దగ్గరికి వెళ్తాడు.
పేరయ్య గారు, మా అమ్మాయికి ఒక మంచి సంబంధం ఏదైనా ఉంటే చెప్పండి. ఓ, ఎందుకు లేవండి, చాలానే ఉన్నాయి
అని కొన్ని ఫోటోలు చూపించి వివరాలు చెప్తాడు.
వీళ్ళెవరూ మా అమ్మాయికి నచ్చరండి. తనకి కాబోయేవాడికి ఆస్తిపాస్తులు లేకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా అందగాడయి ఉండాలంట. అలాగా, అలాంటి సంబంధం కూడా ఒకటి ఉందండి. ఇదిగో ఈ అబ్బాయి ఫోటో చూడండి
అని సుందర్ ఫోటో చూపిస్తాడు పేరయ్య.
ఆహా, అబ్బాయి చాలా చక్కగా ఉన్నాడే. మా అమ్మాయికి ఖచ్చితంగా నచ్చుతాడు. ఈ ఫోటో మా అమ్మాయికి చూపించి తన అభిప్రాయం కనుక్కుంటాను.
అని ఇంటికి వెళ్ళి కూతురికి ఫోటో చూపిస్తాడు. చిత్రకు సుందర్ తెగ నచ్చేస్తాడు. నాకు నచ్చాడు నాన్నా అని ఎంతో సంతోషంగా చెప్తుంది చిత్ర. రామకృష్ణ వసంత ఊపిరి పీల్చుకుంటారు. మంచి ముహూర్తం చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.